అసెంబ్లీలో ప్రశ్నోత్తరాలు రద్దు చేసి బడ్జెట్ పద్దులపై చర్చిస్తున్నారు. మొత్తం 19 పద్దులపై శాసనసభలో చర్చ జరుగుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో పాటు పలువురు మంత్రులు పద్దులను సభలో ప్రవేశపెట్టారు. కుక్క కాటుకు బలవుతున్న అంశం గురించి సభలో లేవనెత్తిన ఎమ్మెల్యే కేపీ వివేకానంద GHMC తగిన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో పాఠశాలల దుస్థితి, విద్యార్థుల డ్రాప్ అవుట్లపై ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ ఆవేదన వ్యక్తం చేశారు. సర్కార్ దృష్టి సారించి ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించాలని డిమాండ్ చేశారు.
Situation around 5.5 lakh children enrolled in 1,320 schools has zero teachers. Zero teachers. 6,392 with single teachers. 886 with two teachers. This is why they are here. This is why I say that they have totally neglected the school education in 10 years. 16 lakh students dropping out from schools. It's not a joke. It is a very sad state. It is very sad, I would say, are dropping out from schools. 16 lakhs, sir, 16 lakhs, sir. And it is, the figures have been mentioned in economic survey, sir. अगर हम डिग्री में देखते हैं तो again dropouts. Sir, professional courses में भी they are dropping out. The reason why, sir, the reason is that the fees reimbursement. आप प्लीज reimburse कर दीजिए सर, गरीब पढ़ना चाहता है. And I would say, sir, this MTF, RTF, scholarship, fees reimbursement, everything, this was an initiative again taken by the great visionary leader, I would say, Y.S. Rajshekhar Reddy, sir.
కుక్కల బెడద అధ్యక్ష, వీధి కుక్కల బెడద, ప్రాణాలు పోతున్నాయి అధ్యక్ష. మనసు అసలు చాలా అంటే చెప్పలేని పరిస్థితి అధ్యక్ష. మా దగ్గర చిన్నపిల్లలందరూ కూడా పోయి బోర్డులు పెట్టుకొని ముఖ్యమంత్రి గారి పేరు పెట్టి, నా పేరు పెట్టి, కమిషనర్ పేరు పెట్టి, అక్కడ స్థానిక మున్సిపల్ చైర్మన్ హోర్డింగ్స్ పట్టుకొని చిన్నపిల్లలు వచ్చి కూడా ప్రొటెస్ట్ తెలియజేసారు అధ్యక్ష. I'm very sorry to say this. వాళ్ళకి ముఖం చూపెట్టలేకపోయినాను. పెద్దలతో మాట్లాడొచ్చు, ఎవరితోనో మాట్లాడొచ్చు, చిన్నపిల్లలతో ఏమని సమాధానం చెప్పాలి అధ్యక్ష? ఇది చాలా సీరియస్ కన్సర్న్ టోటల్ Telangana స్టేట్లో అధ్యక్ష. ఎంతమంది ప్రాణాలు పోయారో మీరే కళ్ళారా చూసినారు. ప్లీజ్ స్టేట్ మొత్తం మున్సిపల్ జిహెచ్ఎంసీలో అన్ని మున్సిపల్ ప్రాబ్లం అవుతుంది. దీన్ని ఏ రకంగా మీరు ఫార్ములేట్ చేస్తారో దీన్ని ఖచ్చితంగా మీరు దీని సమస్య పరిష్కరించాలని చెప్పి కోరుతున్నాను అధ్యక్ష.